చేసినటువంటి పాపాలు, ఈ శరీరంలో చేసినటువంటి మన పాపాలు ఈ పాప శిక్షకు కారణమవుతున్నాయి. ప్రియ సహోదరి సహోదరులారా, ఏ ఒక్కరు నీతిమంతుడు లేడు, అందరూ పాపులే, ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. కాబట్టి మన పాపాలను కడిగేసి తన రక్తమును శుద్ధి చేసి మనకు పరలోక భాగ్యాన్ని అనుగ్రహించాలని మనం ఎంతగానో ప్రేమించే ప్రభు మన కోసం ప్రాణం పెట్టాడమ్మా. ఈ లోకంలో నువ్వంటే ఇష్టం, నువ్వంటే నాకు ప్రేమ, నీ కోసం నేను ప్రాణం ఇస్తాను అంటారు. కానీ ఒక మనిషి కోసం ఒక మనిషి ప్రాణం ఇచ్చినప్పుడు మనకి ఏమాత్రం ప్రయోజనం లేదు. కానీ దేవాది దేవుడే పరిశుద్ధుడే తన రక్తాన్ని చిందించి ప్రాణం ఇచ్చినప్పుడు మాత్రం మనకు పరిశుద్ధత కలుగుతుంది, పాప క్షమాపణ కలుగుతుంది, పరలోకము దొరుకుతుంది. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును అని దేవుడు చెప్తున్నాడు. దేవుడు ఆత్మ కనుక, దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోను సత్యంతోనూ ఆరాధించాలని చెప్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఎందుకు ఆత్మ అంటే ఆయన సర్వాంతర్యామి. శరీరములో ఉంటే ఏకకాలంలో ఒక్క ప్రదేశంలోనే మనం ఉండగలం, కానీ ఆత్మకు ఉంటే ఈ లోకమంతా సర్వమంతా ఒకేసారి ఉండగలుగుతాడు. కాబట్టి దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోను సత్యంతోనూ ఆరాధించాలి అని చెప్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుల, అంతేగాని ఒక శరీరాన్ని చేసుకున్నాం, ఒక విగ్రహాన్ని చేసుకుని మనం ఆరాధిస్తే అది విగ్రహారాధన అవుతుంది తప్ప ఏ మాత్రము దైవారాధన కాదు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు, ప్రభు అనగా పాలించేవాడు, పోషించేవాడు. పాలించేవాడు రాజు అయితే పోషించేవాడు తండ్రి. ఈ సృష్టి అంతటికి పాలించి పోషించేవాడు సృష్టికర్త అనగా దేవుడు. దేవుడు తాను సృష్టించిన సృష్టి కోసమే, సృష్టిలో మానవాళి రక్షణ కోసమే, ఏ ఒక్కరూ నశించిపోకూడదు, అందరూ పరలోకం చేరాలనే ఉద్దేశంతో తన ప్రాణాన్ని మన కోసం బలిగా పెట్టాడు. పాప క్షమాపణ కలగాలి అంటే రక్తము ప్రోక్షించబడాలనేటువంటి విషయం మనందరికీ తెలిసిన సత్యమే. అయితే ఆ రక్తం పరిశుద్ధ రక్తం అయి ఉండాలి. ఒక మనిషి కోసం తన రక్తం ఇచ్చినటువంటి దేవుడు ఎవరైనా ఉన్నారంటే ఉన్నాడమ్మా, యేసుక్రీస్తు. మనిషి కోసం తన ప్రాణాన్ని ఇచ్చిన దేవుడు ఎవరైనా ఉన్నారంటే ఉన్నాడమ్మా, యేసుక్రీస్తు. మన పాపాలను క్షమించి మన గత జీవితంలో చేసిన తప్పులను మన్నించి పరిశుద్ధులుగా తీర్చి ఇకను పాపం చేయకుండా తన పరిశుద్ధాత్మ శక్తిని అనుగ్రహించి మన అంతకాలం వరకు అంతం వరకు మనల్ని కాపాడుతూ మరి పరలోక రాజ్యంలో ఆయన వచ్చే వరకు మనల్ని కాచి ఉంచేటువంటి దేవుడు ఎవరైనా ఉన్నారా అంటే ఉన్నాడమ్మా, ఆయన యేసుక్రీస్తు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు వాక్యమై ఉన్నాడు. ఎందుకు దేవుడు వాక్యమై ఉన్నాడంటే ఆయన మనతో మాట్లాడడానికి వాక్యమై ఉన్నాడు. ఆ వాక్యాన్ని అక్షరరూపంలో నిక్షిప్తమైన బైబిల్ గ్రంథాన్ని, పరిశుద్ధ గ్రంథాన్ని మనకు అనుగ్రహించాడు. బైబిల్ చదివినప్పుడు, వాక్యాన్ని చదివినప్పుడు అందరూ మారుతున్నారు, వ్యభిచారాన్ని విడిచిపెడుతున్నారు, దొంగలు మారుతున్నారు, నరహంతకులు మారిపోతున్నారు, సాక్ష్యం చెప్తున్నారు ప్రభు మమ్మల్ని మార్చాడని. దేవుని ప్రేమను రుచి చూసి తెలుసుకున్నాడని బైబిల్ గ్రంథంలో ఆయన రాయించాడు. కాబట్టి ఆయన ప్రేమను రుచి చూసి తెలుసుకోవాలి. ఎంత గొప్ప ప్రేమమ్మా, ప్రేమించిన మన కోసం తన ప్రాణాన్ని బలిగా ఇచ్చినటువంటి ప్రేమ.
ఆయన చనిపోయి మూడవ నాడు చనిపోయిన వారిని లేచి మృత్యుంజయుడిగా లేచి మరణాన్ని గెలిచిన ఒక్కడే దేవుడు యేసు క్రీస్తు. దేవునికి ఉన్నటువంటి అదృశ్య లక్షణాలు ఎక్కడ మనకు కనిపించో యేసుక్రీస్తులో కనబడతాయి. ఆయనలో ప్రేమ కనబడుతుంది, త్యాగము కనబడుతుంది, పాపము చేయకుండా ఉన్నాడు, పరిశుద్ధత కూడా ఆయనలో కనబడుతుంది. గొప్ప త్యాగము, పాప క్షమాపణ అనేది ఆయనలో కనపడుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, రోగులను స్వస్థపరిచినటువంటి దేవుడు కుంటి వారికి నడకనిచ్చాడు, గుడ్డి వారికి చూపునిచ్చాడు, రోగులను లేవనెత్తాడు. ఆయన భూలోకంలో శరీరధారిగా ఉన్నప్పుడు చనిపోయిన వారిని సైతం లేవనెత్తినటువంటి దేవుడు ఎవరైనా ఉన్నారా అంటే, కుష్ఠవ్యాధిగ్రస్తులను స్వస్థపరిచిన దేవుడు ఎవరైనా ఉన్నారు అంటే ఉన్నారమ్మా. ఆయన యేసుక్రీస్తు కాదు, యేసుక్రీస్తు మాత్రమే. ఆయన రెండో రాకడ ద్వారా రాజుగా రాబోతున్నాడు, న్యాయాధిపతిగా లోకానికి తీర్పు తీర్చబోతున్నాడు. కాబట్టి మన శరీరం ద్వారా చేసిన పాపాలకి మనం నరకం పోకుండా మనం రక్షించబడాలి, నిత్య జీవితంలో ఆయనతో జీవించాలి. ఎందుకంటే శరీరము చనిపోయిన తర్వాత కాలిపోతుంది, మట్టిలో కలిసిపోతుంది, కానీ ఆత్మకు మరణం లేదు. ఈ శరీరధారిగా ఉన్నప్పుడు మనం జరిగించిన క్రియల ఫలితాన్ని మనం పొందుతాం. కాబట్టి మనం నరకానికి పోకుండా పరలోక భాగ్యాన్ని అనుగ్రహించేటువంటి నిజమైన దేవుడు నువ్వేనయ్యా. ప్రభువా, నిన్ను విశ్వసిస్తున్నాను, నిన్ను నమ్ముతున్నాను, నువ్వు నా పాపాలను క్షమించగలవు, నీ రక్తంలో నా పాపాలను కడిగి వేస్తావు, పరిశుద్ధతను నాకు అనుగ్రహిస్తావు. పశ్చాత్తాపం చెంది మారు మనసు పొంది నీకు ఇష్టడుగా జీవించి నిన్ను నమ్ముకుని నీటి ద్వారా బాప్తిస్మము తీసుకున్న తర్వాత మరల నేను పాపంలో పడి పాత జీవితంలో పడిపోకుండా నీ పరిశుద్ధాత్మను మాకు అనుగ్రహించి పాపము చేయకుండా నువ్వు కాపాడగలవని నేను నమ్ముతున్నాను. కాబట్టి నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పినటువంటి నీ మాటలు నేను పాటిస్తాను, ప్రతి ఒక్కరిని ప్రేమిస్తాను, ఆపదలో ఉన్న వారిని ఆదుకుంటాను, ఆహారం లేని వారికి ఆహారం ఇస్తాను, వస్త్రహీనులుగా ఉన్న వారికి వస్త్రం ఇస్తాను. అవి నీకే నేను చేస్తున్నానయ్యా, నీ ఆజ్ఞల ప్రకారం జీవిస్తానయ్యా, నా కోసం నీ ప్రాణం ఇచ్చావు, నీ కోసం నేను జీవిస్తాను నా యేసయ్య అని చెప్పి ఈరోజు మన పాపాలను కడిగి వేసుకుందాం. ప్రభువుని మన సొంత రక్షకుడిగా, దేవుడిగా, ప్రేమమయుడిగా, కృపామయుడిగా మనం ఒప్పుకుందాం. మన పాపాలు ఒప్పుకుని పశ్చాత్తాపడి విడిచిపెట్టి ప్రభువుకి ఇష్టలుగా, ఆ ప్రభు బిడ్డలుగా జీవిద్దాం. ఒక్కటే మార్గం, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవరును తండ్రి యొద్దకు అనగా పరలోకానికి చేరడు అని చెప్పినటువంటి యేసయ్య మాటను జ్ఞాపకం ఉంచుకుందాం. ఈ భూలోకానికి రాకముందే ఈ భూలోకంలో ఆయన వచ్చిన ద్వారా చేయబోయే కార్యాలన్నీ కూడా ఆయన పుట్టుకకు ముందే పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడ్డ ఈ ప్రవచనానుసారముగా ఆయన జన్మ, జీవితము, త్యాగము అంతా జరిగింది ప్రియ సహోదరి సహోదరులు. ఎందుకంటే ముందుగా మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు ఏకైక దేవుడు, ఒక్కడే దేవుడు యేసుక్రీస్తుని సత్యం కూడా రుజువు చేయబడింది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, అయ్యా నీవు మాత్రమే దేవుడు, నీవు మాత్రం మా రక్షకుడు, మమ్మల్ని రక్షించగల దేవుడు, ప్రేమించగల దేవుడు, నువ్వు మాతోనే ఉంటావు. ఇహలోక జీవితంలో మనం చేసినటువంటి పాప శిక్షలకు ఈ శారీరకంగా, మానసికంగా, ఆత్మీయంగా కూడా మేము శిక్ష అనుభవించాలి. కానీ ప్రతి విధమైన శిక్ష నుంచి తప్పించగల దేవుడు నీవే. ఎందుకంటే క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధి లేదు అని నువ్వు నాకు బోధించవు ప్రభువా. కాబట్టి నీకు లోబడి జీవిస్తాము, నిన్ను దేవుడిగా అంగీకరిస్తాం. ఈ హృదయాలలో నెమ్మదిని కలుగు చేయి, శాంతిని కలుగు చేయి అని ప్రభువును ప్రార్థించి ఒకసారి విశ్వసించి ఆయన ప్రేమను రుచి చూసి తెలుసుకుని మన ఆత్మను రక్షించుకుందాం. శారీరకంగా స్వస్థత పొందుదాము. మన నెమ్మది కలిగి జీవితం ప్రతి వారిని క్షమిద్దాము. పొరపాటు చేయనివారు, తప్పు చేయనివారు ఎవ్వరూ లేరు. మనం కూడా అనుకోకుండా ఎన్నోసార్లు పొరపాట్లు చేస్తాం. కాబట్టి మనం క్షమించడం నేర్చుకుందాం, ప్రేమించడం నేర్చుకుందాం, సహాయం చేయడం నేర్చుకుందాం. జీవించి రోజు ఆయన నామాన్ని నమ్ముకుని మారు మనసు పొంది యేసుక్రీస్తు బాప్తిసం పొంది ఆయన రాకడ కొరకు సిద్ధపడి నిత్య నరకాన్ని తప్పించుకుని ఆయనతో నిత్య జీవితం అంతా నిత్య జీవం పొంది ఆయనతో సహవాసం చేసే భాగ్యాన్ని మనం పొందుకుందాం. Thank you నా ప్రియ సహోదరి సహోదరులారా. Praise the Lord, praise the Lord, praise the Lord.
Hallelujah, hallelujah, hallelujah.